Hi, welcome back to Priyanka and cutie vlogs. ఈరోజు వీడియోలో నేను ragi లేదా ithadi పాత్రలు ఈజీగా ఎటువంటి ఖర్చు లేకుండా ఇంట్లోనే ఎలా clean చేసుకోవాలి అనేది అయితే చూపించబోతున్నాను. ఈరోజు ఈ వీడియోలో two tips అనేది నేను చెప్పాలి అనుకుంటున్నాను. ఆ two tips అనేవి మీకు చాలా యూస్ఫుల్ అవుతాయి అనిపిస్తుంది, అందుకే చెప్పబోతున్నా. ఫస్ట్ టిప్ ఏంటంటే, మీ ఇంట్లో కనుక ఇటుకరాయి కనుక ఉన్నట్లయితే ఈ విధంగా ఇటుకరాయి పొడి అనేది చేసుకోండి. నేనైతే ఒక రాయి రాయి కొట్టేసి ఇటుకరాయి పొడి తీసాను. మీకు అలా కాకుండా కావాలంటే ఒక చిన్న రా ఇటుకరాయి తీసుకొని దాన్ని రోట్లో దంచేసి పొడిలా చేసుకోవాలన్నమాట. ఆ విధంగా పొడిలా చేసుకుంటే కొంచెం పొడి ఎక్కువ పడుతుంది. మనం Scrubber కూడా యూజ్ చేయకుండా ఈజీగా ఈ యొక్క ragi ithadi పాత్ర అనేది clean చేసుకోవచ్చు. ఈ విధంగా పొడి చేసుకున్న తర్వాత ఆ యొక్క పొడిని డైరెక్ట్గా మనం అప్లై చేసుకోవడమేనమాట బిందె మీద. ఏ విధంగా clean అవుతుంది, ఈ two టిప్స్లో మీకు ఏ టిప్ అనేది యూజ్ ఈజీగా యూస్ఫుల్గా అనిపించింది అనేది అయితే నాకు కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే మొదటిసారి కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది తప్పనిసరిగా యాక్టివేట్ చేసుకోండి. సో టిప్ వచ్చేసి ఇదిగోండి, చెప్పాను కదా, ఓన్లీ ఇంకేం అవసరం లేదు మనకి, ఓన్లీ ఈ యొక్క ఇటుకరాయి పొడి మాత్రమేనమాట. ఈ విధంగా ఇటుకరాయి పొడి అనేది తీసుకొని మీ ragi బిందె ఏదైతే ఉంటుందో దాని మీద కొంచెం వాటర్ అనేది అప్లై చేసి ఈజీగా ఓన్లీ చేత్తోనే, ఇంకా Scrubber కూడా అవసరం లేదనమాట. ఓన్లీ చేత్తోనే ఈ విధంగా లైట్గా స్మూత్గా అన్నా సరిపోతుందండి. మనం బాగా ప్రెస్ చేయాల్సిన అవసరం కూడా లేదు. కొంచెం కొంచెంగా వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ ఈ విధంగా చూడండి, నేను ఎక్కడైతే clean చేశానో ఆ cleaning ప్లేస్లో కలర్ చేంజ్ అనేది మీకు కనిపిస్తుంది కదా. చూడండి, బిందె మొత్తం కూడా ఈ విధంగా అప్లై చేశాను నేను. మొత్తం అంటే నేను ఓన్లీ మధ్యలో మిడిల్ పార్ట్ వరకు మాత్రమే అప్లై చేశాను. ఇప్పుడు వాటర్ పోసి చూపిస్తాను అనమాట మీకు ఏ విధంగా కలర్ చేంజ్ అయిందని మీకు ఇప్పుడే తెలుస్తుంది కదా. సేమ్ అదే విధంగా అనమాట. ఈ టిప్ అయితే ఒక్క రూపాయి ఖర్చు లేదు. అదేవిధంగా ఓన్లీ మనం ఇటుకరాయితో ఇటుకరాయి పొడి మాత్రమే, Scrubber కూడా అవసరం లేదండి. నార్మల్గా మనం బలమంతా యూజ్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఓన్లీ పై పైన అన్నా కానీ ఈజీగా clean అయిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా ఎలా clean అయిందో. సో మీరు చూడండి, డిఫరెన్స్ అనేది మీకే అర్థమవుతుంది. పైన నేను అసలు clean చేయలేదు, ఆ పార్ట్ ఎంత నల్లగా ఉండిందో. నేను clean చేసిన పార్ట్ మాత్రం అసలు చాలా అంటే చాలా నీట్గా వచ్చింది. చూసారు కదా, ఈ టిప్ అనేది మీకు ఎలా అనిపించింది, ఈ టిప్ మీకు తెలుసా లేదా అనేది అయితే నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఇంకో టిప్ వచ్చేసి అది కూడా చాలా ఈజీ అండి. దానిలో నేను కొంచెం ఒక మిస్టేక్ కూడా చేశాను, అదేంటి అనేది నేను లాస్ట్లో చెప్తాను మీకు. ఈ విధంగా కొన్ని వాటర్ అనేది తీసుకొని బాయిల్ చేయండి. లైట్గా బాయిల్ అయిన తర్వాత దానిలో నిమ్మ ఉప్పు ఉంటుంది కదా, లెమన్ సాల్ట్ అంటారు, నిమ్మ ఉప్పు. ఆ యొక్క నిమ్మ ఉప్పు అనేది ఈ విధంగా తీసుకొని మీరు క్వాంటిటీని బట్టి తీసుకోవాలండి. వాటర్ అనేది ఎక్కువ వేసుకుంటే నిమ్మ ఉప్పు కూడా ఎక్కువ పడుతుంది, వాటర్ అనేది తక్కువ వేసుకుంటే నిమ్మ ఉప్పు కూడా తక్కువ పడుతుంది అనమాట.
సో నేనైతే ఇన్ని వాటర్ ఒక టూ లీటర్స్ వరకు తీసుకున్నాను. దానిలోనే కల్లుప్పు కూడా యాడ్ చేసుకోవాలి. కల్లుప్పు, నిమ్ముప్పు అనమాట. ఇవి రెండు యాడ్ చేసుకొని ఆ నిమ్మ ఉప్పు అదేవిధంగా కల్లుప్పు రెండు అనేవి కూడా కరిగిపోవాలన్నమాట వాటర్లో. ఈ విధంగా కరిగిపోవాలి. నేను ఇక్కడ ఒక మిస్టేక్ చేశాను, వాటర్ అనేది ఎక్కువ బాయిల్ అవ్వలేదు. నాకు గోరువెచ్చలోనే వేసాను నేను, కానీ వాటర్ అనేది కొంచెం ఎక్కువ బాయిల్ అవ్వాలట. అలాగే దీనిలో మనం డిటర్జెంట్ వాడతాం కదా, విమ్ కానీ లిక్విడ్ వాడతాం కదా, ఏ లిక్విడ్ వాడితే ఆ యొక్క liquid one table spoon spoon వరకు తీసుకొని ఆ నీళ్ళు అనేవి బాగా మరిగించుకోవాలన్నమాట. ఈ టిప్ అయితే నాకు మా పిన్ని గారు చెప్పారండి. మొన్న ఒక ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఏదో టాపిక్ వచ్చేసి ఈ టిప్ చెప్పారు. ఈ టిప్ నేను యాస్టీస్గా ఫాలో అయ్యాను అనమాట. దీనిలో మిస్టేక్ ఏం చేశాను అంటే వాటర్ అనేది క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నాను, నిమ్మప్పు క్వాంటిటీ కొంచెం తక్కువ అయింది నాకు. సో clean అయితే అయ్యాయి కానీ కొంచెం టైం టేకెన్ అనమాట. సో ఈ విధంగా నేను వాటర్ అనేది బాయిల్ చేసుకున్నాను. వాటర్ అనేది బాయిల్ అయిన తర్వాత ఈ ragi చెంబులు దీనిలో పెట్టాను అనమాట. కలర్ చూద్దరు కానీ మీరే కొంచెం బ్లాక్గా ఉంది, మీకు అర్థమవుతుంది కదా. సో నేను ఈ వాటర్లో ఓన్లీ ముంచి లే తీసాను అనమాట. ఓన్లీ ముంచి తీసిన తర్వాత కలర్ అనేది పోతుంది. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే కలర్ అనేది పోతుంది చూడండి. ఈ విధంగా చాలా ఈజీగా మనం పూజ samanlu కానీ ఏమైనా clean చేసుకోవచ్చు. తక్కువ క్వాంటిటీ ఉన్నాయైతే ఈ విధంగా వాటర్తో clean చేసేసుకోవచ్చు అనమాట. చూడండి కలర్ అయితే చాలా డిఫరెన్స్ వచ్చింది, మీకు అర్థమవుతుంది అని అనుకుంటున్నాను. అయితే నాకు ఇక్కడ ఒక డౌట్ వచ్చింది, కలర్ అయితే చేంజ్ అవుతుంది కానీ అక్కడ ఉన్న బ్లాక్ స్పాట్స్ ఉన్నాయి కదా అవైతే clean అవ్వట్లేదు అని చెప్పి నాకు అర్థమైంది. ఎందుకు clean అవ్వట్లేదు అనేది అయితే డౌట్ వచ్చి నేను మా పిన్ని గారికి కాల్ చేస్తే తను క్వాంటిటీ ఎక్కువ తీసుకొని నిమ్మప్పు తక్కువ తీసుకొని ఉంటారు అందుకోసం అని చెప్పి అది అంతగా clean అయ్యి ఉండకపోవచ్చు అన్నారు. ఓకే అని చెప్పి నేను కాసేపు దానిలోనే పెట్టి చూద్దామని చెప్పేసి ఈ విధంగా కలర్ అయితే చాలా వరకు చేంజ్ అయిపోయింది. కానీ ఏదైతే స్పాట్స్ ఉన్నాయో అవైతే నాకు clean అవ్వలేదు. సో ఇదంతా ఫేక్ ఏమో అనిపించింది. కానీ తర్వాత ఏమైందంటే నేను ఏదో పని ఉండి బాబు ఏడుస్తున్నాడని చెప్పేసి ఈ యొక్క వాటర్లోనే ఓన్లీ ఆ చెంబు అలా పెట్టేసి బాబు కోసం అని చెప్పి ఇంట్లోకి వెళ్ళాను అనమాట. వెళ్ళి వచ్చేసరికి చాలా అంటే చాలా నాకైతే చాలా ఏమంటారు రియల్గా మ్యాజిక్ జరిగినట్టు కలర్ అంతా చాలా చేంజ్ అయిపోయింది. అది కూడా నేను మీకు చూపిస్తాను. సో ఈ విధంగా నేనైతే చేశాను అనమాట. కలర్ అయితే చాలా వరకు చేంజ్ అయిపోయింది. చూసారా కలర్ ఎంత బాగా చేంజ్ అయిందో. ఈ రెండు టిప్స్లో మీకు ఏ టిప్ అనేది ఈజీగా అనిపించింది, ఏ టిప్ యూస్ అవుతుంది అనేది అయితే నాకు కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే చూడండి కలర్ అయితే చాలా అంటే చాలా వరకు చేంజ్ అయిపోయింది, కానీ స్పాట్స్ మాత్రం నాకు పోలేదు అనిపించింది. ఇది వేస్ట్ అనిపించింది. ఓన్లీ అది నిమ్మ ఇటుకతో చేసింది బెస్ట్ అనిపించింది. నేను ఈ విధంగా వదిలేసి వెళ్ళిపోయాను అనమాట బాబు దగ్గరికి. వెళ్ళి వచ్చేసరికి చూడండి ఆ వాటర్లో మునిగిన పాటు మొత్తం కూడాను క్లియర్గా క్లియర్గా అసలు చాలా స్పాట్స్ అనేవి లేకుండా పోయింది. నేను అంతకుముందు పెట్టింది వచ్చేసి ఆ విధంగానే ఉండిపోయింది.
చూసారా ఎంత బాగా clean అయిపోయిందో. సో వాటర్లో కాసేపు డిప్ చేసి ఉంచండి, మీరు కూడా తప్పకుండా రిజల్ట్ అనేది వస్తుంది. ఈ రెండు tips యూస్ చేసి మీలో ఏ ఏ టిప్ అనేది చాలా యూస్ఫుల్గా అనిపించింది అయితే నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఈ టిప్ కనుక మీకు యూస్ అయినట్లయితే ఈ టిప్ కనుక మీకు యూస్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో విషయం నేనేం చెప్పాలి అనుకుంటున్నానంటే క్వాంటిటీ వాటర్ క్వాంటిటీ తక్కువ తీసుకొని నిమ్మప్పు అలాగే కొంచెం ఉప్పు అనేది కొంచెం ఎక్కువ వేసుకోండి. వెంటనే clean అనేది ఈ విధంగా అయిపోతాయి అన్నమాట. మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో అనేది మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ తప్పనిసరిగా యాక్టివేట్ చేసుకోగలరు.